Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమాటా ధరలు నిన్నటి మీద పెరిగాయా లేదా తగ్గాయా, ఎలా ఉన్నాయి ధరలు అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి అబ్బా. లైక్ అసలు ఇవ్వట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, వీడియో అయితే చూస్తున్నారు కానీ ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కలికిరి మార్కెట్ టమాటో ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. ఈ కలికిరి మార్కెట్లో 15 కిలోల బాక్సులు. అలాగే ఈరోజు వచ్చిందను శని, ఈరోజు వచ్చిందను మంగళవారము, అలాగే 10వ నెల 14వ తారీఖున 2025.
ఈ కలికిరి మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. ఈ కలికిరి మార్కెట్లో 15 కిలోల బాక్సు 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పోడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోయినాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 100 నుంచి 150 వరకు అయితే, 150, 180 వరకు అయితే టాప్ ధర పోయినాయి. First quality top and top rate చూసుకుంటే కనుక 180 నుంచి 200, 250 రూపాయలు అయితే టాప్ ధర పోయినాయి friends. Kalikiri market top and top 240, 250 top ధర పోయినాయి. ఇంకా రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.